Brightest pink. అసలు పింక్స్లో చాలా షేడ్స్ ఉంటాయి కానీ ఈ షేడ్ మాత్రం డ్రాగన్లోనే ఉంటుంది.
డ్రాగన్లో ఉంటుంది.
సో మీరు చెప్పినట్టు దీనికి అవుటర్ లేయర్ అనేది తగ్గిపోతుంది అని చెప్పారు కదండి రవీందర్ గారు.
అవును.
అవుటర్ లేయర్ ఇది ఈ లేయర్ మొత్తం తగ్గిపోయింది మేడం. అక్కడ 1 సెంటీమీటర్ దాకా ఉన్నది, ఇప్పుడు పావు సెంటీమీటర్ కూడా లేదు ఇక్కడ.
తగ్గిపోయింది. అవును, అంతే.
మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
దాన్ని
సో ఇది చాలా ఎక్కువ తీయగా కూడా ఉండే ఛాన్స్.
టేస్ట్ చేసి మా
నేను తినేస్తానులేండి, నేను తినేస్తాను,
తినేసేయండి
అట్లా తీసుకున్నా
నాకు ఆ కట్టింగ్స్ అవి అవసరం లేదు. ఇంత బాగున్న ఫ్రూట్ని అలా కట్ చేసుకుని తినడం
మీరు అందరూ.
వాళ్ళకి ఆయనకి.
ఏంటి అసలు. నాకైతే డ్రాగన్ ఐస్ క్రీమ్ తింటున్న ఫీలింగ్ వస్తుంది. స్మూత్గా అలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఫ్లేవర్ చాలా చక్కగా లైట్, అంటే ఎక్కువ స్వీట్గా కూడా లేదు కదా, అతిగా ఉంటాయి కొన్ని స్వీట్స్ ఫ్లేవర్.
అవును.
ఇదైతే చూసారా, చూడ్డానికి ఇంత బ్యూటిఫుల్గా ఉంది, తినడానికి చాలా మంచి ఫీలింగ్ ఇస్తుంది. సో ఇక్కడ మనకు రైపెన్ అయిపోయిన ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారా, చెప్తారా ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో అవుతుంది ఇది?
ఇది 2 డేస్లో అయిపోతుంది మేడం. 2 డేస్లో ఈ కలర్ రెడ్ వచ్చేస్తుంది కంప్లీట్గా.
ఓకే.
అయితే దీన్ని మేము ఏం చేస్తామంటే ఈ కలర్ ఉన్నప్పుడే తెంపుతాం. తెంపితే ఏంటంటే మన దగ్గర మార్కెట్ ఉండాలంటే మన దగ్గర ఒక 4-5 డేస్ నిల్వ ఉన్నా ఏం కాదు. కంప్లీట్గా ఆ రెడ్ అయినంత వరకు తెంపితే అది పలుగుతుంది.
ఓకే.
అందుకోసానికి మేము ఈ కలర్ ఉన్నప్పుడు తెంపేస్తాం. ఈ కలర్ లోపల రెడ్ ఉంటుంది, లోపల కంప్లీట్ రెడ్ ఉంటుంది. దాన్ని కలర్ తెంపేస్తాము. తర్వాత మన తాన 2 డేస్ 3 డేస్ ఉండి మార్కెట్లో చేసినప్పటికి కూడా ఈ కలర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఈ కలర్ వచ్చేస్తే స్వీట్ వచ్చేస్తుంది. దాంట్లో ఇది ఇప్పుడు కూడా లోపల ఎర్రగా ఉంటుంది. అట్లా మార్కెట్ కోసానికి నిల్వ కోసానికి మనం ఆ కలర్ తెంపుతాం.
ఓకే.
కంప్లీట్గా రెడ్ అయిన వరకు తెంపితే మనకు మార్కెట్లో అమ్మనికి పలుకుతుంది కనుక ఎక్కువ ఉండదు కనుక ఇమీడియట్గా ఆ కలర్ తెంపేస్తాం.
అయితే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, ఇవి చిన్నవేని కాదు, చాలా పెద్ద విషయాలే, కానీ చాలా జాగ్రత్తగా డీటెయిల్డ్గా చూసుకుంటూ చేయాలి కదా.
అవును అవును,
ఎప్పుడైనా మీ వల్ల పొరపాట్లు జరిగాయా? లైక్ లేట్ అవ్వడం లేదా ముందు తీసేయడం?
జరిగినాయి మేడం. మా వల్ల ఏమైందంటే తెంపడం వల్ల వర్షాలు పడడం వల్ల ఒక రోజు డీలా 2 రోజులు డీల్ అయిందనుకోండి, ఈ పండు పూర ఎర్రగా అయిపోయిన తర్వాత ఇచ్చుకుపోతుంది, పలిగిపోతుంది.
ఆహా!
ఆ పలిగిపోయిన పండు మార్కెట్లో సేల్ కాదు, ఎవరు తీసుకోరు.
అర్రే!
అట్లా అందుకోసాన్ని మేము ముందు జాగ్రత్తలతో ఏం చేస్తామంటే ఈ కలర్ రంగుని తెంపి పెడతాం. తెంపి పెట్టి మేము సూపర్ మార్కెట్లకు వాళ్ళకి ఇస్తాం. ఆ సూపర్ మార్కెట్లో ఏమవుతుందంటే వాళ్ళు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే వాళ్ళ దగ్గర సేల్ చేస్తున్నారు. మార్కెట్లో వాళ్ళు 15 రోజులు 20 రోజులు వాళ్ళ దగ్గర డ్యామేజ్ కాకుండా వాళ్ళ దగ్గర ఉంటుంది.
అంటే అది కరెక్ట్ పద్ధతేనా కోల్డ్ స్టోరేజ్‌లో పెట్టడం?
మరి వాళ్ళకి నిల్వ ఉండాలి, మనం ఇచ్చిన అప్పుడే మార్కెట్లో వాళ్ళు అమ్మలేరు కదా.
ఆహాహాహా!
ఇప్పుడు సపోజ్ మనం ఒక టన్ను ఇచ్చినాం, అట్లా మాలాగా రైతులు ఎంతోమంది వాళ్ళకు టన్నులు టన్నులు ఇస్తారు.
ఆ! హ్మ్.
ఆ టన్నులను వాళ్ళు తీసుకుని వేరే ఎక్కడెక్కడ వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయో ఆ బ్రాంచెస్కి వీళ్ళు పంపుతారు.
హ్మ్.
పంపినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ దగ్గర పంపనీకి ఒక 4-5 డేస్ టైం పడుతుంది. ఆ 4-5 డేస్ టైంలో వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ పెట్టి డిస్పాచ్ చేస్తుంటారు. అది ఇప్పుడు మనం కోల్డ్ స్టోరేజ్ పెట్టకుంటే ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా పండు అయిపోయి మన దగ్గర ఈ వ్యవసాయ క్షేత్రంలో కోల్డ్ స్టోరేజ్ ఉండదు మన దగ్గర రైతుల దగ్గర.
అవును.
అది ఉన్నప్పుడు తెంపేసి ఇమ్మీడియట్గా మేము మార్కెట్ చేసేస్తాం. వాళ్ళు కొనేవాళ్ళు వ్యాపారస్తులు వాళ్ళు ఏం చేస్తారంటే స్టోరేజ్లో పెట్టి నిదానంగా ఓ 15 రోజులు 10-15 రోజులలో వాళ్ళు డిస్పోజ్ చేసుకుంటారు.
మేము అట్లా స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉండడానికి కొరకనే అది గ్రీన్గా ఉన్నప్పుడు తెంపుతాం మేడం.